హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను లోబో అంటారు, ఇది లోబో. ఈ లోబో తీసుకొచ్చిన చికెన్లో వేసి వండుతున్నా. అర్ధ కిలో చికెన్ తెచ్చిన, అర్ధ కిలో చికెన్లో ఈ లోబో వేసి వండుతా. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది, ఓకేనా? ఇవన్నీ కట్ చేసుకొని నేను అన్నీ కట్ చేసి ఉల్లిగడ్డ, టమాటా ఇవన్నీ కట్ చేసి చూపిస్తాను. వీడియో మళ్ళీ పెద్ద లెంత్ ఎక్కువ అవుతుంది. నా వీడియోలోకి లైక్ కొడతలేరు ఫ్రెండ్స్. నా వీడియోలోకి అయితే లైక్ కొట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే నేను లోబా ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. టమాటా కోసుకున్నా, ఉల్లిగడ్డలు కోసుకున్నా, ఇవన్నీ కోసుకొని ఇంకో ఇక్కడ ఏంటి నేను మట్టిది కుండ కూడా పెట్టిన, నూనె కూడా పోసిన, నూనె కాగింది, ఉల్లిగడ్డలు వేస్తున్నా. ఉల్లిగడ్డలు వేసేసుకొని ఇప్పుడు ఉల్లిగడ్డలు అయితే కలుపుకుందాం. చిన్న ఉల్లిగడ్డ వేసిన నేను, ఎంత పెద్దది కూడా వేయలే, ఎక్కువ ఉల్లిగడ్డ ఎందుకు అంత పెద్దగాని. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ వేసుకుందాం. ఇప్పుడే ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లిగడ్డ నేను ఎప్పటికప్పుడే నూరేస్తాను. ఎప్పుడన్నా మా కోడలు ఇట్లా నూరు పెడితే అయిపోతే అది వేసేసుకుంటా. ఇదైతే ఫ్రెష్గా వేస్తా. ఫ్రెష్గా వేస్తే ఏంటంటే చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది తింటున్నప్పుడు, వాసన కూడా బాగుంటుంది. కొంచెం అయితే పసుపు వేసుకుందాం. దీనిలోనే పసుపు వేస్తాం. పసుపు వేసేసి కూడా ఉల్లిగడ్డ, పసుపు, అల్లం వెల్లిగడ్డ అంతా పచ్చి వాసన పోవాలి. తర్వాత చికెన్ వేసుకుందాం, ఓకేనా? ఇప్పుడైతే చికెన్ వేసేస్తున్నా. ఉల్లిగడ్డ అవన్నీ మొత్తం మీద అయిపోయింది. ఉల్లిగడ్డ ఇవన్నీ మంచిగా నూనెలో మంచిగా మగ్గినాయి. ఇప్పుడు చికెన్ కూడా ఇట్లా వేసేసుకొని చికెన్ కూడా నూనెలో మంచిగా ఇదేంటంటే పచ్చి వాసన అంతా అంతా ఆవిరైన పోవాలంటే అది ఇది. ఫ్రెండ్స్, చికెన్ అయితే ఇక మంచిగా నూనెలో అయితే మంచిగా ఉడికిపోయింది. నూనెలో ఉడికింది కాబట్టి మనం ఇలా కారం వేసుకుందాం. కారం ఒక చెంచా వేసిన ఉప్పు, రుచికి తగ్గినంత ఉప్పు, ఇవన్నీ వేసేసుకొని ఇట్లా కలిపేసుకోవాలి. ఇది కూడా ఇది కూడా కొంచెం సేపు అయిన తర్వాత టమాటా వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటా వేద్దాం. ఉప్పు కారం అయితే మంచిగా ముక్కలకు పట్టేసింది. టమాటా వేసేసుకొని ఇట్లా కలుపుకోవాలి. కొంతసేపు అయినాక ఇవి ఏవైతే మనం కట్ చేసి పెట్టుకున్నామో అవి వేసేద్దాం. అదైతే మంచిగా ఉడికిపోతుంది టమాటా కూడా. ఇప్పుడు ఇవి లోబో వేసుకుందాం మనము. ఇవి వేసేసుకొని కలుపుకొని మంచిగా మగ్గించేసుకోవాలి. దగ్గరకు వండుకోవాలి, బాగుంటుంది.
ఇది మనం మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేస్తే జల్దీ ఉడికిపోతుంది. మూత కింద పడిపోయింది. మూత కింద పడిపోయి బాగా సౌండ్ వచ్చింది. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నా. తీసి పక్కన పెట్టిన. ఇప్పుడైతే చికెన్ అయితే మంచిగా ఇది ఉడికిపోయింది మంచిగా. ఇలా కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. కొంచెం ధనియాల పొడి వేస్తున్నా. ధనియాల పొడి వేసి కొంచెం పెట్టి కొత్తిమీర వేసేసుకొని దించేసుకుందాం. లోపల కూడా మంచిగా ఉడికిపోయింది. కొంచెంసేపు అయితే కుండలో మొత్తం ఉడికిపోతుంది అది, ఎందుకంటే కుండ వేడికి ఉడికిపోతుంది. మళ్ళీ కొంచెం మూత పెట్టేసి పెట్టేసి చికెన్ అయితే బాగా ఉడికిపోయింది. అదేంది మనం వేసిన అది పల్లి కూడా మొత్తం ఉడికిపోయింది, మంచిగా అయిపోయింది. వేడి వేడి అన్నం వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. దగ్గర కొండుతా అని చెప్పినా కదా, దగ్గర కొనేది చూడండి ఎంత బాగా అయింది, చాలా బాగా అయింది, టేస్ట్గా ఉంది, చాలా బాగుంది. ఓకేనా, వేరే దాంట్లో వేసి చూపిస్తా. లోబో chicken ready. వేరే దాంట్లో వేసి చూపిద్దాం అనుకున్నా, మా పక్కన బోర్ వేస్తారు, సౌండ్ వస్తుంది, లేకుండా తిని కూడా చూపిస్తుంది నేను. సౌండ్ బాగా వస్తుంది, తొందరగా తీస్తున్నా. చాలా టేస్ట్గా ఉంది, బాగుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకే.